నమస్తే లక్ష్మి గారు.
నమస్కారం అండి లలిత గారు.
ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం, కార్తీక మాసం అండి, పెళ్ళిళ్ళ సీజను. సో ఇంట్లో పెద్దవాళ్ళకి పెళ్లి కాకుండా ఇంట్లో చిన్నవాళ్ళకి పెళ్లి చేయొచ్చా? అది అబ్బాయి అయితేనే ఉంది, అమ్మాయి అయితేనే ఉంది. అంటే తొందరగా సెటిల్ అయిపోయారు అనుకోండి చిన్నపిల్లలకి, అప్పట్లో చూడట్లేదండి చిన్నపిల్లలకి పెళ్లి చేసేస్తున్నారు. కానీ ఇది ఎంత మన సాంప్రదాయాల ప్రకారం ఇదంతా కరెక్టేనా?
అంటే మీరు అన్నది నిజమే. ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. దీన్ని మనం మూడు రకాలుగా చూడాలి. సామాజికంగా చూడాలి, లౌకికంగా చూడాలి, అదేవిధంగా సంప్రదాయంగా కూడా చూడాలి. సరే, ఇక మనం పూర్వం అయితే మరి పెద్దవాళ్ళకి చేస్తేనే వివాహం, చిన్నపిల్లలకి చిన్నవాళ్ళకి చేసేవారండి. కానీ కాలక్రమేణా పెద్దవాడు ఇంకా సెటిల్ అవ్వలేదు అందుకని చెప్పి చిన్నవాడు చేసేసుకుంటానంటున్నాడు, అది కావచ్చు ఒకటి. లేకపోతే కనుక చిన్నవాడు ఎవరినో ప్రేమించాడండి, ఇంకా పెద్దవాడికి ఇంకా కూడా పూర్తి కాలేదు, వాడు ఇంకా సెటిల్ కాలేదు, అంటే చదువుకుంటున్నాడనో లేకపోతే ఉద్యోగం కెరియర్ స్టార్ట్ చేశారనో ఇంకా అతను సెటిల్ కాలేదు కాబట్టి ఇతనికి చేసేయడం అనేది చేయొచ్చా అంటే ఇవాళ చాలామంది చేస్తున్నది అదే. ఇక్కడ పూర్వం అయితే అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారనుకుందాం ఉదాహరణకి, అమ్మాయికే ముందు చేసేవాళ్ళు, అది వయసుతో సంబంధం లేదు. ఆడపిల్ల చిన్నపిల్ల అయినా ఇప్పుడు మా ఇంట్లో కూడా నేను, మా అన్నయ్యలు ఇద్దరు, నేను ఒక్కదాన్ని, ముందు నాకే చేశారు. ఎందుకు చేశారు అని అంటే మన ఇంటి లక్ష్మిని వేరే వాళ్ళ ఇంటికి ఇస్తే వేరే వాళ్ళ ఇంటి లక్ష్మిని మళ్ళా మన ఇంటికి లక్ష్మిగా తెచ్చుకుంటున్నాం. అంటే మన ఇంటి ఆడపిల్లని ఆ ఇంటికి లక్ష్మిగా పంపుతున్నాం, మళ్ళా ఆ ఇంటి ఆడపిల్ల ఉంది కదా, ఆ పిల్లని మళ్ళా మన ఇంటికి తెచ్చుకుంటున్నాం లక్ష్మిగా అన్న భావనతో ముందు ఆడపిల్లకే చేసేవాళ్ళు పూర్వం. సరే, ఇప్పుడు కాలమాన పరిస్థితులను బట్టి మీరు ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అనుకుందాం. ఇద్దరు అబ్బాయిలు ఉన్నప్పుడు పెద్ద అబ్బాయి ఇంకా సెటిల్ కాలేదు, చిన్న అబ్బాయికి చేయొచ్చా అంటే మూడు రకాల కారణాలని చెప్పారు. అది మనం పద్ధతి ప్రకారం అయితే కనుక చేయకూడదనే చెప్తారు పెద్దలు. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తారు అదే పెద్దలు, కాదండి పరిస్థితి తప్పట్లేదు అంటే ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం రావచ్చు, అనారోగ్యం రావచ్చు.
అవునండి
ఈ అబ్బాయి నేను ఇంకా భీష్మించి కూర్చున్నాడు, నేను ఇంకా చేసుకోను, నేను సెటిల్ అవ్వలేదని. కానీ అనారోగ్యంగా ఉన్నది తల్లిదండ్రుల పరిస్థితి, అటువంటి పరిస్థితిలో ఇంట్లో దీపం పెట్టే దిక్కు ఉండాలి, అటువంటప్పుడు ఏం చేయాలి? అందుకని చిన్నవాడికి చేస్తున్నాం అన్నప్పుడు ఏం చేస్తారంటే పెద్దవాడికి ఉపనయన సంస్కారం చేస్తారు. ఉపనయన సంస్కారం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పిల్లవాడికి ఉపనయనమైనా వివాహమైనా కానీ సుముహూర్తం అంటే ఒక్కటే, జీలకర్ర బెల్లం పెట్టడం. జీలకర్ర బెల్లం పెట్టారంటే వివాహం అయినట్టే అని చెప్పి కొందరు మాట అంటూ ఉంటారు. సరే, దాన్ని పరిగణలో తీసుకొని ఆ అబ్బాయికి ఉపనయనం వరకు చేసి ఈ రెండో అబ్బాయికి వివాహం చేయటం జరుగుతుంది.
మరి ఉపనయనం ఆనవాయితీ లేని వాళ్ళండి?
కొంతమంది ఉపనయనం ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కూడా ఈ తప్పేమీ లేదు మాకు అసలు అటువంటి పట్టింపులు, ఉపనయనం ఆనవాయితీ లేనప్పుడమ్మా అసలు మనకి అటువంటి పట్టింపులు దాని మీద ధ్యాస కూడా ఏమి ఉండదు. అది ఏదైతే ఉపనయన సంస్కారం అది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మటుకు దాన్ని పట్టుకుంటారు. మిగతా వాళ్ళకి ఏంటంటే మామూలుగా ఎవరికి కుదిరితే వాళ్ళకి చేద్దామనేది. అందులో ఇవాళ పరిస్థితులు మరి ఇదిగా ఉన్నాయి కాబట్టి అలా చేస్తూ ఉన్నారు. అంటే ఇంట్లో పరిస్థితులు బట్టి ఇది సంప్రదాయ ప్రకారంగా అయితే కనుక చేయకూడదని పెద్దలు చెప్తారు.
అవును.
కానీ ఆధునికంగా అత్యవసరంగా మనం గమనిస్తే కనుక ఈ విధంగా చేస్తున్నారు. లౌకికంగా ఒకటి చెప్పనా, అసలు ఈ రోజుల్లో ఎలా ఉంది పరిస్థితి?
ఉమ్.
పెళ్ళిళ్ళు కుదరటమే కనాకష్టంగా ఉంది, ఆడపిల్లకు కావచ్చు మగపిల్లాడికి కావచ్చు.
అవును. ఉమ్.
ఎందుకంటే ఆడపిల్లలు కూడా సమానంగా చదువుకుంటున్నారు, ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నారు, ఒక మెట్టు ఎక్కువే ఉన్నారు ఆడపిల్లలు మగపిల్లల కంటే కూడా.
ఉమ్.
మేము తక్కువ, వీళ్ళకి లక్ష జీతం ఉంటే వాళ్ళకి రెండు లక్షల జీతం ఉంటుంది, తక్కువ ఎందులో లేరు.
ఉమ్.
ఇందుగలరు అందు లేరు సందేహంబు బలదు, ఏ రంగము చూసినా మహిళలే కలరు అంటాను నేను.
అవును.
అవునా?
అవునండి.
అన్ని రంగాల్లోనూ ఉన్నారు.
ఉమ్.
ఉన్నప్పుడు మరి ఆడపిల్లలు మేమేం తక్కువ అన్న భావనలో వాళ్ళకేమో కోరికలు ఉంటాయి కదా, వాళ్ళకంటే ముందు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఉంటాయి కదా కొన్ని కూడా.
ఉమ్. ఉమ్.
అది ఉండటం తప్పైతే ఏమీ కాదు, ఇటు తల్లిదండ్రులకు ఎలాగుంటాయో అలా వాళ్ళకు కూడా ఉంటాయి.
ఉమ్.
అయితే ఇక్కడ ఉదాహరణకు రెండో అబ్బాయికి చేశారు.
ఉమ్.
చేసినప్పుడు పెద్ద అబ్బాయికి వచ్చేసరికి అసలే కుదరటం కష్టంగా ఉంది.
ఉమ్.
అటువంటి సమయంలో వీడికి కుదిరింది, వీడికి చేసేశారు, ఈ పెద్దవాడికి ఏం లోపం ఉందో అనేటటువంటి ఆలోచన వస్తుంది.
అవునండి. ఉమ్.
దాన్ని మనం కొంచెం గమనించి చిన్నపిల్లవాడు ఎవరైతే ఉన్నారో రెండో వాడు, వాడు ప్రేమించినా కావచ్చు, లేకపోతే లేదండి మంచి కెరీర్లో సెటిల్ అయిపోయాడు అందుకని చేయాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు వీడి కొంచెం నచ్చ చెప్పాలి.
ఉమ్.
నచ్చ చెప్పి నాన్న కాస్త కొన్ని రోజులు ఆగు, అన్నయ్యకి చేయకుండా నువ్వు చేయకూడదు అని.
ఉమ్.
అదే కాదు, ఇంకో రకంగా కూడా చూడండి, తమ్ముడికి వివాహం అవుతుంది, వాడు సెటిల్ అయిపోయాడు లైఫ్లో అని వాడికి రేపు పొద్దున్న పిల్లలు పుట్టారనుకోండి, అన్నగారు లోపలైనా సరే పైకి అనకపోయినా పైన నేను కెరీర్లో సెటిల్ అవ్వలేదు అని చెప్తున్నా కానీ లోపలైనా కించిత్ బాధ ఉంటుంది కదా, అయ్యో నా తమ్ముడికి అన్ని రకాల సెటిల్ అయిపోయారు, నేను ఎందుకు ఇట్లా ఉన్నాను అనేటటువంటి పరిస్థితి రావచ్చు, డిప్రెషన్కి వెళ్ళొచ్చు, రకరకాల కారణాలు కూడా కావచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు రేపు ఈ తమ్ముడికి పిల్లలు కంటే కూడా అన్న అన్నయ్య పిల్లలు చిన్న పిల్లలు అవుతారు.
ఉమ్.
వీడిని వీళ్ళు ఏమని పిలవాలి? అన్నాని పిలవాలా, తమ్ముడని పిలవాలా? వాస్తవానికి ఏమని పిలవాలి చెప్పండి?
అవును. అన్నానే పిలుస్తారు.
ఇప్పుడు ఏమైతాయి, అన్ని రకాలు కూడా తారుమారు అయిపోతాయి కదా.
ఉమ్.
అసలు పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారంటే, నేను నిజంగా వాస్తవంగా జరిగిన సంఘటన చెప్తాను.
ఉమ్.
మా వారి ఈ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన రైల్వేలో చేసేవారు.
ఉమ్.
ఆయన అసలు ఏమీ లేదండి, మృత్యు అలా వచ్చింది ఆయనకంతే.
ఉమ్.
డ్యూటీ చేసుకొని ఆయన ఇటు తిరిగి మొత్తం ఇట్లా మెట్లుంటాయి కదా, అట్లా తిరిగి రాకుండా ప్లాట్ఫామ్ అసలు ప్లాట్ఫామ్ దాటద్దనే వాళ్ళు చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కూడా మాకు ఎన్నోసార్లు చెప్పేవారు.
ఉమ్.
ఆ ప్లాట్ఫామ్ దాటి వెళ్తుంటే రైలు గుద్ది చనిపోయాడు.
ఉమ్.
అదేమైందో తెలుసా, నేను అనుకుంటాను, అంటే కారణం ఏదన్నా కావచ్చు, ఎవరిని అనకూడదు.
ఉమ్.
రెండో అబ్బాయికి పెళ్లి చేశారు, ఇట్లా పెళ్లి వివా అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్.
పెద్ద అబ్బాయికి ఇట్లా ఉపనయనం చేసేశారు, ఇంకా వాడు సెటిల్ అవ్వలేదు, చిన్న జాబులో ఉన్నాడు.
ఉమ్.
రెండో వాడు బాగా చదువుకున్నాడు, అబ్రాడ్ వెళ్ళిపోయాడు, యుఎస్లో ఉన్నాడు, బాగా చదువుకున్నాడు అని చెప్పి ఆ అబ్బాయికి లవ్ మ్యారేజ్ చేసుకుంటానంటే వాళ్ళు చేసేశారు.
ఉమ్. ఉమ్.
ఈ అబ్బాయి లైఫ్లో సెటిల్ అవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు ఆ అబ్బాయి ఆయన పాపం చనిపోయారు.
ఉమ్.
చనిపోయిన తర్వాత ఆ అబ్బాయికి వాళ్ళ వాళ్ళే వివాహం చేసి ఆయన తండ్రి ఉద్యోగం ఇచ్చారు. నేను అనుకుంటే ఇట్లాంటివి కూడా ఏమన్నా జరుగుతాయేమో కుటుంబాల్లో, అందుకనే మన పెద్దవాళ్ళు ఎంతో ఆలోచించి చెప్పారు, వద్దన్న పని చేయకపోవటం మంచిది.
ఉమ్. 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 ఉమ్.
అవునా?
అవును.
ఇలాంటి తార్కాణాలు మనకు కనబడుతుంటే నిదర్శనాలు ఖచ్చితంగా మన కళ్ళెదురుగుండా కనపడుతున్నాయి.
ఉమ్.
అంటే మనకు అనిపించవచ్చు, ఒకప్పుడు మనకి ఏదైతే ఇట్లాంటి ప్రత్యక్షంగా మనకి దాఖలాలు ఉండవో, అప్పుడు ఏమిటిదంతా ట్రాష్ అనిపిస్తుంది, మూఢనమ్మకం అనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఒకసారి మన కళ్ళెదురుకుండా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనకు మన పెద్దవాళ్ళది ఆలోచన వేరు, మనం ఆధునికం అనుకుంటున్నాం, మంది కాదు అసలు నిజమైనటువంటి నాగరికత ఆలోచన విధానం వాళ్ళదే అని అనిపిస్తుంది. అవునా?
అవునండి. Thank you Lakshmi గారు.